Fourth estate news వార్తలకి స్వాగతం. ప్రశ్నిస్తే రౌడీ షీట్లా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజా పరిపాలన సాగుతుందా లేక రెడ్ బుక్ పాలన సాగుతుందా? శ్రీకాకుళంలో యువజన విద్యార్థి సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ ధ్వజం. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజాస్వామ్యబద్ధంగా సమస్యలపై ప్రశ్నిస్తున్న విద్యార్థి యువజన సంఘాల నాయకులపై అక్రమ కేసులు బనాయించడాన్ని, రౌడీ షీట్లు ఓపెన్ చేయడాన్ని యువజన విద్యార్థి సంఘాల ఐక్య కార్యాచరణ నిరుద్యోగ జేఏసీ తీవ్రంగా ఖండించింది. గురువారం శ్రీకాకుళంలోని దాసరి నాగభూషణ్ రావు భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఏఐవైఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి కొన్నా శ్రీనివాస్, యూత్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు పూడి కిరణ్ కుమార్, వైఎస్ఆర్ యువజన విభాగం జిల్లా అధ్యక్షులు మార్పు పృథ్వీ, ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షులు కె సాయి కుమార్, ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు కె చందు, వైఎస్ఆర్ విద్యార్థి విభాగం నాయకులు విజయ్, ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షులు బొత్స సంతోష్, నిరుద్యోగ పోరాట సమితి నాయకులు టి సూర్యాలు పత్రికా మీడియా మిత్రులతో మాట్లాడారు.
ప్రభుత్వం రిలీజ్ చేయకపోవడం అన్యాయం. నిరుద్యోగ యువతకు నిరుద్యోగ భృతి ఇవ్వకపోవడం, నిరుద్యోగ భృతి ఇచ్చేంత వరకు పోరాడతాం. అడగండి, అడగండి.
స్కాలర్షిప్ వెంటనే విడుదల చేయాలి. పెండింగ్లో ఉన్న రియంబర్స్మెంట్ ఫీజు స్కాలర్షిప్ ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలి.
శ్రీకాకుళం జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు విద్యార్థి యువజన సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో శ్రీకాకుళం క్రాంతి భవన్లో పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి దాని ప్రాముఖ్యమైన ఉద్దేశం ఏమిటంటే, కూటమి ప్రభుత్వం ఏర్పడి ఇరవై నెలలు గడుస్తున్న నిరుద్యోగ భృతి ఇంతవరకు ఇచ్చే పరిస్థితి లేదు. అదేవిధంగా చూసినట్లయితే ప్రతి జనవరిలో ప్రతి సంవత్సరము జనవరిలో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామన్న కూటమి ప్రభుత్వ నాయకులు ఆ మాటను మర్చిపోవడము చాలా అన్యాయము. అదేవిధంగా చూసినట్లయితే ఈరోజు ప్రశ్నించిన విద్యార్థి యువజన సంఘాల నాయకులపైన రౌడీ షీట్లు, పీడీ యాక్ట్లు పెట్టడము అన్యాయము. ఎందుకు మీరు విద్యార్థి యువజన సంఘాల నాయకులపై రౌడీ షీట్లు ఓపెన్ చేస్తూ ఉన్నారు? ఈరోజు చూసినట్లయితే డేరా బాబా అనేకమైన హత్యలు చేశాడు, ఆయనకి నువ్వు రౌడీ షీట్ పెట్టావా? విద్యార్థి సంఘ నాయకులు, యువజన సంఘ నాయకులు మీరు ప్రభుత్వం ఇచ్చిన హామీని ప్రశ్నిస్తుంటే రౌడీ షీట్లు పెడతావా? నీ ప్రభుత్వానికి ఏమైనా చిత్తశుద్ధి ఉందా? నీ ప్రభుత్వానికి ఏమైనా సిగ్గుందా అని విద్యార్థి యువజన సంఘాల కమిటీ ద్వారా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ రోజు కూటమి ప్రభుత్వంలో నూటికి డెబ్బై శాతం మంది ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు అందరూ కూడా వారి మీద పెట్టయ్యా రౌడీ షీట్లు. వారు గంజాయి సరఫరా చేస్తా ఉన్నారు, అనేకమైన కుంభకోణాల్లో ఉన్నారు. వాళ్ళ మీద నువ్వు రౌడీ షీట్లు పెట్టకుండా ప్రశ్నించిన విద్యార్థి సంఘాలు, యువజన సంఘాల నాయకులపై రౌడీ షీట్లు పెట్టడం అన్యాయం. మేము మొదటగా ఇప్పుడు చెప్తా ఉన్నాం శ్రీకాకుళం వేదికగా, వెంటనే రౌడీ షీట్లు ఎత్తే ఎత్తివేయాలి. విద్యార్థి యువజన సంఘాల నాయకులు ప్రశ్నిస్తూ ఉన్నారు, నువ్వు ఇచ్చిన హామీయే కదా అది. నువ్వు ఆ రోజు నువ్వు యువగళం పాదయాత్రలో నువ్వు చెప్పావు, నారా లోకేష్ గారు ఏం చెప్పారు? ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేస్తానన్నావు, నిరుద్యోగ వృద్ధి ఇస్తానన్నావు, జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తానన్నావు. అవేమీ ఇవ్వకపోతే ఈ రోజు విద్యార్థి యువజన సంఘాల నాయకులు ప్రశ్నిస్తుంటే నువ్వు ఏదైతే చెప్పావో దాన్ని ఇమ్మని చెప్తూ ఉంటే నువ్వు అరెస్టులు చేస్తావా, అక్రమ కేసులు బనాయిస్తావా? ఎంతవరకు ఇది సమంజసం సమంజసమని మేము అడుగుతూ ఉన్నాం. కూటమి ప్రభుత్వానికి ఏమైనా సరే సిగ్గు శరం ఉన్నట్లుగా అయితే విద్యా యువజన సంఘాలపై నాయకులు నాయకులపై పెట్టిన కేసులను ఎత్తివేయాలి. లేని పక్షాన భవిష్యత్తులో అనేకమైన పోరాటాలను చవిచూడవలసి వస్తుంది. మీరు నిరుద్యోగ భృతి ఇవ్వలేదు, నిరుద్యోగ సమస్యలు పరిష్కారం చేయలేదు, ఈ యొక్క రౌడీ షీట్లు ఓపెన్ చేసిన దానిపైన రాష్ట్ర వ్యాప్తంగా రేపు జనవరి తొమ్మిదో తేదీన అన్ని జిల్లా కేంద్రాల్లో నిరసన కార్యక్రమాలు, ధర్నా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దాన్ని అందరూ కూడా జయప్రదం చేయాలి. కూటమి ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి వారు కల్పించిన హామీలన్నీ కూడా నెరవేర్చేంత వరకు మా పోరాటం కొనసాగుతుందని మేము తెలియజేస్తా ఉన్నాం.
రైట్.